Welcome to KTV news. పిచ్చోడి చేతిలో రాయి, ఈ మాట తరచూ మనకు వినిపించే సామెత. ఓ మతి స్థిమితం లేని వ్యక్తి ఏకంగా ఆర్టీసీ బస్సును ఎత్తుకెళ్లారు. అందున 60 కిలోమీటర్లు డ్రైవ్ చేశాడు. అదృష్టవశాత్తు ఆ సమయంలో ఎదురుగా ఎవరూ రాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఇవాళ తెల్లవారుజామున జరిగిన ఈ సంఘటన నెల్లూరు జిల్లా ఆర్టీసీలో కలకలం రేపింది. శ్రీ పొట్టి శ్రీరాములు ఆర్టీసీ డిపో నుంచి మతి స్థిమితం లేని వ్యక్తి ఆర్టీసీ బస్సులు ఎత్తుకెళ్లాడు. సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆత్మకూరు సమీపంలోని నెల్లూరు పాలెం వద్ద బస్సును గుర్తించిన పోలీసులు అక్కడ స్వాధీనం చేసుకున్నారు. బస్సు నడిపిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా అతను మతిస్థిమితం లేని వ్యక్తిగా గుర్తించి ఒక్కసారిగా కంగారు పడ్డారు. నెల్లూరు నగరంలోని శ్రీ పొట్టి శ్రీరాములు ఆర్టీసీ బస్టాండ్లో ఆత్మకూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్ నైట్ హాల్ట్ చేసింది. ఉదయాన్నే బస్సును డిపో నుంచి తీసేందుకు డ్రైవర్, కండక్టర్ పరిశీలించగా అక్కడ బస్సు కనిపించలేదు. కంగారు పడ్డ ఆ బస్సు డ్రైవర్, కండక్టర్లు తీరా బస్సు నడిపిన వ్యక్తిని విచారిస్తే గుండె గుబేల్మనే విషయం తెలిసింది. అతను మతిస్థిమితం లేని వ్యక్తిగా తెలిసి ఒక్కసారిగా పోలీసులు నివ్వెరపోయారు. అతని పేరు బీట్రగుంట కృష్ణ, విడవలూరు మండలం కంచర్లపాలెం వ్యక్తిగా పోలీసులు గుర్తించారు.
అవును మేడం, ఈ ప్లేస్ ఆఫ్ అక్కరెన్స్ ఆడు కాబట్టి. కాదు మేడం, కాదు, పక్క తీసుకెళ్ళి అప్పచెప్తుంటారు. ఆ రాత్రి బస్సు ఎక్కుతుంది.
ఇప్పుడు వాళ్ళ నాన్న వస్తాడు ఇంకా.
మాట్లాడు, వాళ్ళ నాన్న నెంబర్ కూడా తీసుకో.
దాన్ని వేసుకొని చేసేటప్పుడు.
అంతకుముందు డ్రైవింగ్ వచ్చినట్టుంది కదా సార్ అయితే.
ఇటు రత్నం స్కూల్లో.
ఏఎస్పేటలో 5 గంటలకు బయలుదేరి నైట్ హాల్ట్ నెల్లూరు. నెల్లూరుకి 8:45 నిమిషాలకు పోయాం. ఆత్మకూరు బస్ స్టాండ్లో పార్క్ చేసాం బండి. పార్క్ చేసి మేము రెస్ట్ రూమ్ పోయి రెస్ట్ తీసుకుని కొనుక్కునేదానికి పనుకున్నాం. 4 గంటలు లేచి కిందకు వచ్చాం. కిందకు వచ్చేదాకా మా బస్సు కనపడలేదు. బస్సు కనపడలేదు అని ఆ డిపో మన మేనేజర్ గారు ఉంటారు కదా, బస్ స్టాండ్ మేనేజర్ గారికి తెలియజేశాం. తెలియజేసి మా డిపో మేనేజర్ గారికి తెలియజేశాం, మా సిఐ గారికి తెలియజేశాం. తెలియజేసి వాళ్ళు మా డిపో మేనేజర్ గారు టోల్ ప్లాజాకి ఫోన్ చేసి కనుక్కుంటే 4:41కి టోల్ ప్లాజా పాస్ అయింది బస్సు అన్నారు. తర్వాత నేను నెల్లూరుపాలెంలో, మాది సొంత గ్రామం నెల్లూరుపాలెం కాబట్టి మా పిల్లలు కలెక్ట్ చేసి ఆ బస్సు వస్తుంది ఆపండి, దాన్ని పట్టుకోండి అని చెప్పేసరికి మా పిల్లలు ఆపి, మా ఏఎంఎఫ్ సారు, మా సిఐ సారు వీళ్ళందరూ బస్సు ఆపి వాళ్ళని తీసుకొచ్చి పోలీస్
ఓకే, చాలే.